Hi hello friends, welcome to Meghana Food vlogs. ఈరోజు మనం మామిడికాయలతో మనం మామిడి తాండ్ర ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఒక నాలుగు మామిడికాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకున్నా. నాలుగు మామిడికాయలకి తగినంత పంచదార, అంటే మనం కాయలను బట్టి తీపి వేసుకుందాం. ఈ కాయలతో చూడడానికి పచ్చుకున్న లోపల బాగా తీయగా ఉంటాయి కాయలు. ఇలాగ తోలు తీసుకొని మనం కాయల్ని పక్కన పెట్టుకుందాం. ఈ మామిడికాయల వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. Vitamin A, vitamin C, E, B six, folic ఇవన్నీ ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి మామిడికాయ వల్ల. మన చర్మ సౌందర్యంగా కొలాజిన్ ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. మన బాడీకి రోగనిరోధక శక్తిని ఇస్తుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శ్వాసకు సంబంధించిన ఏమున్నా కానీ ఈ మామిడికాయ తినటం వల్ల మనకి తగ్గుతాయి. అలాగే గుండె సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నా తగ్గుతాయి. ఇలాగ మన మామిడికాయలు మనకి ఎప్పుడు దొరకవు కాబట్టి మన దగ్గర చాలా మామిడికాయలు ఉన్నప్పుడు మనం వీటిని ఇలాగ స్టోర్ చేసుకొని మనం మామిడి తాండ్రలాగా చేసి పెట్టుకుంటే మనం సీజన్ అయినా కానీ కొన్ని కొన్ని రోజుల పాటు మనం తినచ్చు ఈ మామిడి తాండ్రని. ఈ మామిడికాయలు చాలా తీయగా ఉన్నాయి. వీటిని మనం తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఈ మామిడికాయలతో మనం మామిడి తాండ్రను తయారు చేసుకుందాం. ఈ మామిడికాయలు చాలా తీయగా ఉన్నాయి. ఈ విధంగా మనం ముక్కలు కోసుకున్న తర్వాత ఒక మిక్సీ జారులో కొంచెం పంచదార వేసుకొని మనకు తగినంత వేసుకున్న తర్వాత ఇలాగ జ్యూస్ చేసుకుంటే ఇలాగ మ్యాంగో ప్యూరీ వచ్చింది మనకి. ఈ మ్యాంగో ప్యూరీని మనం ఈ విధంగా చక్కగా మెత్తగా వచ్చింది. దీని తర్వాత మనం కళాయి పెట్టుకొని ఆ కళాయిలో వేడెక్కిన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని ఈ మామిడి తాండ్ర ప్యూరీ ఉంది కదా, ఈ ప్యూరీని మొత్తాన్ని మనం ఇలాగ ఈ విధంగా కళాయిలో వేసి అటు ఇటు తిప్పి అడుగు అంటకుండా సిమ్లో పెట్టి మనం ఒక నాలుగైదు నిమిషాలు ఇలా మగ్గిద్దాం. ఈ విధంగా మనం తిప్పుకొని ఉంచినప్పుడు ఈ విధంగా ఈ మామిడి ప్యూరీని మనం ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మనం ఉంచుదాం. ఇలాగ ఈ విధంగా బుడకలు వచ్చిన తర్వాత మనం అంటే ఇది కొంచెం మగ్గిందని అర్థమవుతుంది మనకి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆపేసేసా స్టవ్ ఆపేసుకొని ఈ మ్యాంగో ప్యూరీని పక్కన పెట్టుకుందాం. ఇలా కొద్ది నిమిషాలు మనం తిప్పుతూ ఉంటే ఇది త్వరగా ఆరిపోయిద్ది.
మనం పిల్లలు మ్యాంగో ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ఇలా మ్యాంగో ప్యూరీ జ్యూస్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాగ మనం ఒక ప్లేట్లో ఈ విధంగా మనం వేసుకున్నట్లయితే ఎండకి ఒక నాకైతే రెండు రోజులు పట్టింది ఆరడానికి. పొద్దున ఎండకల్లా ఆరిపోయింది మధ్యాహ్నం పెడితే. ఈ విధంగా మనం షేప్స్ కావాలంటే ఎలాగైనా మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో వీటిని కోసుకొని మనం ఈ విధంగా మనం చక్కగా మనం కింద కొంచెం నెయ్యి వేసి ప్లేట్కి ఇది వేయడం ద్వారా మనకి ఈజీగా వచ్చేసిద్ది తీయంగానే. ఈ విధంగా చక్కగా వచ్చిద్ది, చక్కగా ఆరింది. ఈ విధంగా మనం మ్యా మామిడి తాండ్రని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మన దగ్గర ఎక్కువ కాయలు ఉన్నప్పుడు పండిపోతాయని మనం పడేస్తాము, కానీ పడేయకుండా ఈ విధంగా మనం చేసి పెట్టుకోవడం ద్వారా కొన్ని రోజుల పాటు మనం వీటిని తినచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, తీయగా ఉండేది కాబట్టి. ఈ విధంగా తయారైన తర్వాత నేనైతే వీటిని ముక్కలుగా కోసి పెట్టాను. కోసి ఇలా పెట్టుకున్నాను. తర్వాత నేను మా పిల్లలు చూసి ఎంతో టేస్టీగా ఉంది మమ్మీ అని చెప్పారు. వాళ్ళు కూడా తిని చెప్తారు, చూడండి ఒకసారి మీరు. నాకైతే నాలుగు మామిడికాయలకి ఇలాగొచ్చింది. ఇవన్నీ చక్కగా రోల్ చేసి నేను కొన్ని పెట్టుకున్నాను, కొన్ని మామూలుగా పెట్టాను. ఇప్పుడు మా పిల్లలు దీన్ని తిని ఎలా ఉందో చెప్తారు.
మా మమ్మీ మామిడి తాండ్రాలు చేసింది.
మా మమ్మీ మామిడి తాండ్రాలు చేసింది. మీరు కూడా తాండ్రాలు చేపించుకొని తిని
మీరు కూడా మామిడి తాండ్రాలు చేసుకోండి. మా మమ్మీ బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్.
మా మమ్మీ ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి. బాయ్.